నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. telangana ముఖ్యమంత్రి revanth reddy ఒక శుభవార్త చెప్పారు. ఏంటంటే డిఎస్సి అభ్యర్థులకు అక్టోబర్ 9న, అంటే ఇవాళ 7, 8, 9, 2 రోజుల తర్వాత నియామక పత్రాలు అందజేస్తామన్నారు. చాలా మంచి వార్త కదా. ఎల్బీ స్టేడియంలో 9వ తేదీన సాయంత్రం 4 గంటలకు 11,063 టీచర్ల ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వబోతున్నామని చెప్పారు. చాలా రోజుల తర్వాత ఒక శుభవార్త, చాలా గ్రేట్ అది. సో అప్పుడెప్పుడో రాజశేఖర reddy టైంలో తప్ప మిగతా ఏం లేదు. ప్రభుత్వ ఉద్యోగాలకు కొత్తగా నియమితులైన 1635 మందికి శిల్పారామంలో ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు revanth reddy. అది నిన్న జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన telangana ఉద్యమానికి నిరుద్యోగులే ఆయువు పట్టు అని చెప్పారు. సమస్యలు పరిష్కరించి నియామక పత్రాలు ఇస్తున్నామన్నారు. నిరుద్యోగులు ఎంతో కాలం ఎదురు చూసి ప్రభుత్వాలపై విశ్వాసం కోల్పోయారన్నారు. నిరుద్యోగుల వల్లే నేడు తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు వచ్చిందని ఆయన గట్టిగా చెప్పారు, బలంగా చెప్పారు. అలాగే తాము వచ్చిన 90 రోజుల్లోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చామన్నారు. నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నిస్తున్నామని తెలిపారు. 1635 మంది కుటుంబాలకు ఈరోజు అతిపెద్ద పండుగ అన్నారు ఆయన నియామక పత్రాలు ఇస్తూ. వందలాది మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలే ఈనాడు telangana అని చెప్పారు ఆయన. ఏండ్లుగా మీ నిరీక్షణ ఇవాళ ఫలించబోతుంది అన్నారు revanth reddy గారు. ఇది ఉద్యోగం కాదు, భావోద్వేగమని ఆయన చెప్పారు. అలాగే రాష్ట్ర నిర్మాణంలో మీరు భాగస్వాములు కాబోతున్నారని ఆయన మరీ మరీ చెప్పారు. గత ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోలేదు అన్నారు Revanth Reddy. So whatever it may be, Revanth Reddy గారు చాలా ధన్యవాదాలు sir, thank you so much. కనీసం మిమ్మల్ని చూసైనా మిగతా వాళ్ళు నేర్చుకుంటారు.